నా ఒంట్లో అమ్మవారు వస్తుందని, ఒకవేళ అమ్మవారు వస్తే మా మీద చేతబడి చేశారని చెప్పేస్తారని ఆ అమ్మ నా మీద రాకుండా చేశారు, కట్టడి చేశారు అమ్మవారిని. ఇదంతా చేసింది మా బాబాయే. దానికి కారణం లంక బిందెలు. లంక బిందెలు మా పొలంలో ఉన్నాయని పుకారు ఉంది. ఆ లంక బిందెల కోసం మా తాతలు మా ముత్తాతలు చాలా ప్రయత్నించారు, కానీ ఏమీ లాభం లేదు. ఈసారి ప్రయత్నం మా బాబాయిది. ఈసారి ఖచ్చితంగా దొరుకుతాయనే ఆశతో, ఒకవేళ దొరికితే ఎక్కడ వాటా ఇవ్వాల్సి వస్తుందనే అత్యాశతో మా మీద చేసిన చెడు ప్రయోగం ఇది. ఈ చెడు ప్రయోగం ఏంటి, మనుషులు ఇలా కూడా ఉంటారా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈ స్టోరీ ఎవరిది, ఆ తర్వాత ఏమైంది తెలుసుకోవాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు అంజలి. మా ఊళ్ళో మా ముత్తాతల కాలం నుండి పాతిక ఎకరాల పొలం ఉంది. అందులో మధ్యలో ఐదు ఎకరాలలో లంకె బిందెలు ఉన్నాయని ముత్తాతల కాలం నుంచి ఉన్న పుకారు. మా ముత్తాత తాత వాళ్ళు ఆ ఐదు ఎకరాలలో చాలా తవ్వి చూశారు, కానీ ఏమీ లాభం లేదు. ఐదు ఎకరాలు కాస్త పది ఎకరాలు, పది ఎకరాలు కాస్త పాతిక ఎకరాలు తవ్వారు. మా పొలంలో పంట పండించడం తక్కువ, తవ్వడం ఎక్కువ. ఎంత తవ్వినా మట్టే తప్పించి బంగారం లేదు మా పొలంలో. ఎంతో మంది పూజ చేసేవాళ్ళు, జ్యోతిష్యులు మీ పొలంలో బంగారం దొరుకుతుందని చెప్పేవాళ్ళే, కానీ అదంతా పుకారు, బంగారం లేదు ఏమీ లేదు, మంచి పొలంలో పంట వేసుకోండి అని చెప్పే నాడుడు కరువయ్యాడు. మీ పొలంలో బంగారం ఉంది అంటే అది లంకె బిందెలు కాదేమో నా దృష్టిలో. మా పొలంలో పంట బాగా పండి ఆ పంటే బంగారమేమో. మా పొలంలో ఏ పంట వేసినా అది బాగా పండుతుంది, దానివల్ల లాభం వస్తుందని వాళ్ళు చెప్పిన మాటకు ఉద్దేశమేమో మా తాత ముత్తాత మా బాబాయ్ ఇలా అర్థం చేసుకున్నారేమో. అసలు ఫస్ట్ ఇన్సిడెంట్ ఎక్కడి నుంచి మొదలైందంటే, మా ముత్తాత పాతిక ఎకరాల పొలం కొన్నాడు. ఆ రోజు మా ముత్తాత కలలో ఒక ఆయన వచ్చి, మీ పొలంలో బంగారం ఉంది, అది ప్రయత్నిస్తే నీకైనా చెందొచ్చు లేదా మీ వారసులకు చెందొచ్చు అని అన్నాడు. ఇంకా అది మా ముత్తాత లంక బిందెలేమో అనుకున్నాడు. ఇంకా ఆ రోజు నుంచి తవ్వుతూనే ఉన్నాడు. ఆయన నుండి మా తాతకు వ్యాప్తి చెందింది ఈ లంక బిందెలను తవ్వడం. మా తాతకు కానీ మా ముత్తాతకు కానీ ఏమీ దొరకలేదు, చిల్లి గవ్వ కూడా చేతిలో లేదు. ఈ పొలమే కాకుండా వేరే ఆస్తులు ఉన్నాయి కాబట్టి మా ముత్తాతకి సరిపోయింది. ఈ తవ్వకాలలో ఖర్చులు చాలా అయ్యాయి. మా ముత్తాత సగం ఆస్తి, మా తాత సగం ఆస్తి ఖర్చు చేశాడు ఈ తవ్వకాలలో. మిగిలింది ఆ పాతిక ఎకరాలు మాత్రమే. దాన్ని కూడా మా బాబాయ్ దక్కించుకోవాలనుకుంటున్నాడు. మా బాబాయ్ మా వాటా మాకు ఇవ్వకుండా. నాకు అప్పుడప్పుడు అమ్మవారు పడుతుందని చెప్పాను కదా, నా ఒంటి మీద అమ్మవారు పడినప్పుడు కూడా లంక బిందెల గురించి అడిగాడంట మా బాబాయ్. పొలాన్ని తవ్వి తవ్వి పిప్పులా చేశారు, మీ పొలంలో ఏదైనా పంట పండించుకోండి, ఆ పంటే బంగారం అనుకోండి అందంట అమ్మవారు.
అసలు పొలంలో లంకె బిందెలు ఉన్నాయా లేదా అని అడిగాడంట మా బాబాయ్ మళ్ళొకసారి. లంకె బిందెలేమో తెలియదు కానీ మీ పొలంలో బంగారం ఉంది అని అందంట అమ్మవారు. అది పండించిన పంటైనా కావచ్చు కదా. ఇక మా బాబాయ్ ఫిక్స్ అయిపోయాడు. ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి ఆ పాతిక ఎకరాలు భూమి తన పేరు మీద రాపించుకున్నాడు. ఇదేంటని మా నాన్న అడిగితే మా నాన్నని మనుషులు పెట్టి కొట్టించాడు. ఇక అప్పటి నుంచి మాకు మా బాబాయ్ ఫ్యామిలీకి మాటలు లేవు. దీని మీద మా నాన్న కేసు పెట్టాడు. ఇదంతా కోర్టులో నడుస్తూ ఉంది. ఈలోపే పొలంలో నుండి లంకె బిందెలను వెలికి తీయాలని మా బాబాయ్ ప్లాను. మా బాబాయ్ దగ్గర ఉన్నవి ఫేక్ డాక్యుమెంట్స్ కదా, సో నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది కదా, అందుకని లంకె బిందెల్ని వెతికి తీయడానికి కొంచెం టైం కావాలి కదా. ఈ టైంలో మేము పోరాడకూడదు, చాలా వీక్గా ఉండాలని మా మీద చేతబడి చేయించారు. ఈ కోర్టు కేసు అయ్యేదాకా లేదా మా బాబాయ్కి పొలంలో లంకె బిందెలు దొరికేదాకా అమ్మవారు నా ఒంట్లో రాకుండా అమ్మవారిని కట్టడి చేశారు. మా అమ్మకి మా నాన్నకి ఇదంతా ఎలా తెలిసిందంటే, నాకు గత రెండు మూడు నెలల నుంచి ఒకటే బ్లీడింగ్ అవుతుంది, తగ్గట్లేదు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా సరే వాళ్ళు మందులు ఇస్తున్నారు, నేను వాడుతున్నా కానీ తగ్గట్లేదు. ఆ బ్లీడింగ్ ఆగిపోతేనే కదా అమ్మవారు నా మీదకి వచ్చేది, అదేమో ఆగట్లేదు, అమ్మవారు నా మీద రావట్లేదు. అప్పుడు మా నాన్నకి అమ్మకి డౌట్ వచ్చింది. హాస్పిటల్లో చెక్ చేపిస్తే నార్మల్గానే వస్తున్నాయి రిపోర్ట్లు, కానీ నాకేమో బ్లీడింగ్ ఆగట్లేదు. రోజు రోజుకి నేను వీక్ అయిపోతున్నాను. మాకు తెలిసిన వాళ్ళు ఒక దర్గా గురించి చెప్పారు. అక్కడికి వెళ్ళి మేము ఆయనతో మాకు జరిగింది జరుగుతున్నది అంతా చెప్పాము. అప్పుడు ఆయన చేశాడు ఏదో పూజ. ఆ పూజ చేసిన తర్వాత మా నాన్నని పక్కకి పిలిచి అప్పుడు జరిగింది చెప్పాడు. నీ సొంత తమ్ముడే నీ మీద చేతబడి చేపించాడు, మీరు కొన్ని రోజులు ఇంకా ఆగుంటే మీ పాప చనిపోయేది. ఈ ప్రయోగాన్ని నేను తిరిగి కొట్టాను, మీకేం ప్రాబ్లం లేదు, మీ అమ్మ ఇంటికి వెళ్ళగానే నార్మల్ అయిపోతుంది అని చెప్పి పంపించాడు. నిజంగా నేను ఇంటికి వెళ్ళిపోగానే నాకు నార్మల్ అయిపోయింది. మరుసటి రోజు మేము ఇల్లు అంతా దులుపుకొని ఇల్లు కడుక్కున్నాము. ఆ పైన రోజు దీపారాధన చేసిన తర్వాతే నా మీద అమ్మవారు వచ్చింది. వచ్చి జరిగిందంతా చెప్పింది. ఆ దర్గాలో ఉన్న ఆయన ఈ చెడు ప్రయోగాన్ని తిప్పి కొట్టాడని చెప్పాను కదా, దానివల్ల ఏమైందంటే మా బాబాయ్కి కాలు చెయ్యి పడిపోయింది. మా బాబాయ్కి పెళ్ళయింది, ఇద్దరు ఆడపిల్లలు. తర్వాత కోర్టులో కేసు మేమే గెలిచాం. మా నాన్న మా బాబాయ్ని చూసి, మా బాబాయ్ ఉన్న పరిస్థితిని చూసి, మా బాబాయ్ బయట పని ఏం చేయలేడు ఇప్పుడు, తన పనులు చేసుకోవడమే కష్టం. ఇక అదంతా ఆలోచించిన మా నాన్న మేము ఎంత చెప్పినా, అంటే కోర్టు కేసు గెలిచిన తర్వాత ఆ పొలం పెద్ద మనుషుల్లో పెట్టి సమానంగా పంచుకున్నాం. మా పొలాన్ని పంట పండించడానికి కౌలుకి ఇచ్చాం. మా బాబాయ్ పరిస్థితి చూసిన మా నాన్న తన పొలాన్ని కూడా కౌలకిచ్చాడు. మా పొలం బాధ్యత, వాళ్ళ పొలం బాధ్యత మొత్తం మా నాన్నే చూసుకుంటున్నాడు. ఎందుకు నాన్న ఇదంతా అని నేను అడుగుతూ ఉంటా అప్పుడప్పుడు. మా నాన్న నవ్వుతాడు కానీ ఏం మాట్లాడడు. మా బాబాయ్ ఊరికే మా మీద పగ పెంచుకున్నాడు కానీ మా నాన్న చాలా మంచోడు. మా నాన్న ఎవ్వరికీ హాని చెయ్యడు, అందరికీ మంచే జరగాలని కోరుకుంటాడు. కౌలకిచ్చిన మా పొలం చూడాలి ఈసారి మా పంట ఎలా పండుతుందో అని. నా పేరు అంజలి, ఇది నా story. Thank you so much me story మాతో షేర్ చేసుకున్నందుకు. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు, నిజమే. మీరు అన్నది అనుకున్నది భగవంతుడు చెప్పింది నిజమే. మీ ముత్తాత కలలో ఆయన చెప్పింది కూడా నిజమే. ఇదంతా ఒకటే, అదేంటంటే మీ పొలంలో పండే పంట బంగారం లాంటిది. దేవుడు ఒకటి చెప్తే మనం ఇంకోలాగా అర్థం చేసుకున్నాం. ఒకవేళ లంకె బిందెలు మీ పొలంలో ఉన్నా అది శరీసహం తీసుకున్నా తప్పేముంది, మొత్తం నాకే కావాలన్న అత్యాశతో మీ బాబాయ్ బలైపోయాడు. కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, ఎవరైనా మర్చిపోయినా మరవకపోయినా కర్మ అనేది మర్చిపోదు. దానికి కొంచెం టైం కావాలంటే తిరిగి ఇవ్వడానికి. ఎనీవే మీ స్టోరీ లాస్ట్లో మంచి ముగింపు వచ్చింది. అందరికీ అంత అదృష్టం ఉండదేమో. మీరు నమ్ముకున్న మీ దేవుడే మిమ్మల్ని కాపాడిందని అనుకోవాలి. మళ్ళీ ఒకసారి thanks so much మీ స్టోరీని నాతో షేర్ చేసుకున్నందుకు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.